బట్ ఈ ఆరోగ్య బీమా అంటున్నారు, ఆరోగ్య బీమా కూడా ఫ్రాడే కదా సార్. ఈ మధ్యకాలం దాని మీద స్కాముల మీద స్కాములు ఉన్నాయి కదా.
స్కాములు లేనేంటి ఇదే ఉంటుంది సార్. అంటే ఎవరు దాన్ని ఆపరేట్ చేస్తున్నారు, దాన్ని ఎలా చేస్తున్నాం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
అంటే అన్ఫార్చునేట్గా మన దేశంలో దేని మీద ఒక కంట్రోల్ కానీ సూపర్విజన్ కానీ లేదు.
లేదు. ఏంటంటే ఒక స్కీమ్ వచ్చిన తర్వాత దాని గురించి ఇనీషియల్గా పెద్ద ఈవెంట్ లాగా కండక్ట్ చేస్తారు, ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఏమంటే దాని మీద మానిటరింగ్ ఉండదు. అందువల్ల ఏంటంటే ఒక డిపార్ట్మెంట్ అన్ని స్కీమ్స్ మానిటరింగ్ దీని గురించి, అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అవ్వకూడదు, అది పబ్లిక్ మానిటరింగ్ ఉండాలి. అందుకని మేము జై భారత్ నేషనల్ పార్టీ, మీరు మళ్ళీ ఎలాగా వస్తానన్నారు, ఇందులో ప్రతిదీ కూడా పబ్లిక్కే చేయాలన్నది కాన్సెప్ట్. అంటే పబ్లిక్ కమిటీసు అవి మానిటర్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే వీటిలో ఉన్న ఈ స్కాములు జరిగేదానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది అన్నది ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి.
అంటే మీరు ఉద్యోగం నుంచి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకునేటప్పుడు ఇవన్నీ ఆలోచించి రిటైర్మెంట్ తీసుకున్నారా లేకపోతే?
నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవడానికి ఒక విచిత్రమైన పరిస్థితుల్లో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను సార్. యాక్చువల్గా ఏంటంటే నాకు రూరల్ ఏరియాస్ బాగా ఇంట్రెస్ట్, రూరల్ డెవలప్మెంట్ ఇదంతా కూడా. NIRD అని ఒక సంస్థ ఉంది ఇక్కడ, National Institute of Rural Development. అక్కడ డెప్యూటీ డైరెక్టర్ జనరల్ పోస్ట్కి అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, అందులో అప్లై చేసుకోవచ్చు సార్.
ఓకే.
అందులో IAS, IPS, Indian Forest Service apply చేసుకుంటే నేను అప్లై చేశాను.
ఓకే.
చేస్తే నన్ను ఢిల్లీకి ఇంటర్వ్యూ పిలిచారు. పిలిచినప్పుడు ఐపీఎస్ మీరు ఎలా చేస్తారు అన్న. నేను అన్నారు, మీరు క్వాలిఫికేషనే IAS, IPS and forest service పెట్టారు, దీని గురించి మీరు అడగకూడదు. నేనేం చేశానో చూడండి విలేజెస్ కానీ నేను కొన్ని అడాప్టెడ్ విలేజెస్ వీటిలన్నిటి గురించి చూశాను. యాక్చువల్గా ఆ పోస్ట్ 5 సంవత్సరాల నుంచి వేకెంట్గా ఉన్నది. మళ్ళీ ఆ సంవత్సరం ఎవరికి ఇవ్వలేదు.
ఓకే.
మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇస్తే మళ్ళీ అప్లై చేశాను నేను. మళ్ళీ ఐపీఎస్ ఉంది అందులో. వెళ్ళి మళ్ళీ వెళితే వాళ్ళందరూ సేమ్ ఇంటర్వ్యూ బోర్డు. అరే మళ్ళీ వచ్చావు నువ్వు అన్నారు. సార్ నేను రెండోసారి వచ్చినందుకే మీరు ఇంకే ఇంటర్వ్యూ చేయకుండా నాకు జాబ్ ఇవ్వాలి, ఎందుకంటే నేను ఇప్పుడు అడిషనల్ డైరెక్టర్ జనరల్ పోస్ట్లో ఉన్నాను.
<laughs>
నేను రేపు వీలైతే నేను బాంబే పోలీస్ కమిషనర్ అవ్వగలను. భారతదేశంలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అంతా కూడా బాంబే పోలీస్ కమిషనర్ కావాలనుకుంటారు. మహారాష్ట్ర లాంటి రాష్ట్రానికి నేను డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ అయ్యేవాడిని. కానీ నా ప్యాషన్ వచ్చేసి విలేజెస్. కాబట్టి విలేజెస్ డెవలప్ జరిగితే భారతదేశం డెవలప్ అవుతుంది, కాబట్టి నాకు ఈ అవకాశం ఇవ్వండి అన్నాను. మళ్ళీ నువ్వు హైదరాబాద్లో ఉంది కాబట్టి దీనికి వస్తున్నావు అన్నారు. నేను చెప్పాను, మీ NIRD సంస్థ గౌహతిలో కూడా ఉంది, నన్ను అక్కడ కూర్చోబెట్టండి, నాకు హైదరాబాద్ అవసరం లా, నేను అక్కడి నుంచి పనిచేస్తాను.
<laughs>
కానీ మళ్ళీ వాళ్ళు నువ్వు ఖాకీ యూనిఫామ్ వేసావు, నువ్వు ఎట్లా వస్తావు అన్నారు. అంటే మనకు ప్యాషనేట్గా ఉన్న సబ్జెక్ట్ను చేయడానికి ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయా అన్నది నాకు అనిపించి, ఓకే యూనిఫామ్ పక్కన పెడదాం, మనం గ్రామాల్లో తిరుగుదాం అని చెప్పేసి అది ఒక పెక్యులర్ వే ఆఫ్ నేను వాలంటీర్ రిటైర్మెంట్. నేను వాలంటీర్
వాలంటీర్ రిటైర్మెంట్ చేసినా కూడా వాళ్ళు ఇవ్వలేదు NIRD వాళ్ళు.
లేదు లేదు ఇంకా.
కానీ వాళ్ళు అసలు what right they got IPS వాళ్ళు అనౌన్స్ చేసి, క్వాలిఫికేషన్ అనౌన్స్ చేసి ఐపీఎస్ ఉంది కాబట్టి ఇవ్వనంటే
నేను అదే అడిగానండి వాళ్ళని, మరి మీరు క్వాలిఫికేషన్ తీసేసి ఉంటే నేను అప్లై చేసేవాడిని, మీరు నన్ను డోర్లో లోపలికి పిలిచారు, పిలిచిన తర్వాత నువ్వు ఎలిజిబుల్ కాదంటే ఎలాగా?
చెయ్యం కదా.
సో వాదించాను.
<laughs>
సో ఇలాగే ఉంటుంది.
మరి ఆ తర్వాత వచ్చి
ఆ తర్వాత నేను తిరిగాను, 8 నెలలు మొత్తం రాష్ట్రంలో తిరిగాను. గ్రామ గ్రామానికి వెళ్ళాను, రైతులను కలిశాను, డ్వాక్రా గ్రూపుల్ని కలిశాను, అనేక ఎన్జిఓ సంస్థల్ని కలిశాను. కలిసిన తర్వాత ఏమనిపించిందంటే ఇవన్నీ మార్చాలంటే రాజ్యాధికారం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక ఎన్జిఓ సంస్థలాగా కొంత పరిధిలో నేను చేయగలను, అదే విస్తృతంగా చేయాలంటే ప్రజాస్వామ్యంలో రాజ్యాధికారం అన్నది చాలా ముఖ్యం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా అదే అంటారు, ఏదైనా సాధించాలంటే రాజ్యాధికారం ద్వారా మనం ఎక్కువ వ్యాప్తి చెందవచ్చు అన్నది. సో ఆ దిశగా రాజకీయాల్లోకి రావాలి అన్న ఒక కాన్సెప్ట్తో అప్పుడు నేను మొదలుపెట్టాను. అదర్వైజ్ ఇనీషియల్గా వచ్చినప్పుడు ఈ ఐడియా లేదు నాకు.
అవునా, వచ్చినప్పుడు మరి మీరు డైరెక్ట్గా అప్పుడే పెట్టుకోండి జై భారత్ పార్టీ జనసేనలో ఎందుకు చేరారు?
అప్పుడు ఏమైందంటే ముఖ్యంగా అప్పుడు కూడా ఒక పొలిటికల్ పార్టీ పెడదామన్నది మా మిత్రులు వీళ్ళందరూ కూడా చేసిన ఇది అప్పుడు సూచన. ఆ తర్వాత ఇక్కడ జీరో బడ్జెట్ పాలిటిక్స్, తర్వాత మార్పు రాజకీయాలు ఇవన్నీ మాట్లాడుతుండడం వల్ల ఇక్కడ మన భావాలకు ఏదైతే ఉందో అక్కడ ఆ విధంగా వెళ్ళవచ్చు అన్న దీంతో నేను జనసేనలో జాయిన్ చేయడం జరిగిందండి.
మీరు జాయిన్ అయినప్పుడు ఆయనకి ఎప్పుడన్నా మీరు ఆయనతో రెగ్యులర్ కలిసేవారా?
అంటే నేను జాయిన్ అయినప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉందంటే ఇక నోటిఫికేషన్ వచ్చేసింది, ఎలక్షన్స్ కూడా అనౌన్స్ అయ్యాయి.
ఓకే ఓకే.
సో అందరం ఆయన మేము అందరం కూడా మా మా క్యాంపెయినింగ్లో ఉండినాం.
ఎవరు హడావిడి వాళ్ళది.
హడావుడి ఎవరి హడావుడి వారు మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నారు, మేము మా నియోజకవర్గంలో మేము తిరుగుతున్నాం. ఎప్పుడైనా కొన్ని ఒక్కసారి ఏదో మీటింగు వారు కూడా అక్కడ క్యాంపెయినింగ్కి వచ్చారు. సో ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసాం. ఇంతే ఇంటరాక్షన్.
ఎందుకు మంచి ఓట్లే వచ్చినాయి కదా. ఇప్పుడు మీరు ఇందాక జీరో పాలిటిక్స్ అన్నారు కదా, 3 లక్షల ఓట్ల దాకా దగ్గర దగ్గర వచ్చినాయి మీకు.
అవునండి, అవునండి, ఎస్ అండి.
మీ కాన్స్టిట్యున్సీలో రూపాయి కూడా ఇవ్వలేదా మీ ఎలక్షన్లో?
నేను 36 లక్షలు ఖర్చు పెట్టానండి.
మీ డబ్బులు కాదు, మీ ధర్మం నిజం చెప్పండి నాకు. అంటే మీరు ఇచ్చారని నేను అంటలే, మీ వాళ్ళు ఎవరైనా ఇచ్చి ఉంటారు.
ఇంపాసిబుల్. నేను స్పష్టంగా చెప్పాను, మనం ఎన్నికల్లో వస్తుంది మార్పు తీసుకురావడానికి, మార్పు రాజకీయాలు తీసుకురావడానికి. మనం బయటకు మాట చెప్పి వేరే మాట చెప్తే అది కుదరదు. కాబట్టి మనం ఎన్నికల్లో నిలబడదాం, దాని నుంచి మనం పాఠాలు నేర్చుకుందాం. కానీ మనం ఎప్పుడు కూడా మార్పు తెంచే రాజకీయాలను తీసుకురావాలి. కానీ మనం గెలుపు కోసమే మన సిద్ధాంతాన్ని, మనం ప్రిన్సిపల్స్ని పక్కబెట్టాల్సిన అవసరం లేదన్నాను. ప్రజలు బాగా స్పందించారు. మీరు అన్నట్టు ఆల్మోస్ట్ 2,88,000 ఓట్లు వచ్చాయి నాకు, ఆల్మోస్ట్ 3 లక్షల దాకా వచ్చాయి. మంచి చైతన్యం కాబట్టి చైతన్యవంతులైన వారి ఓటు ఒకటి వచ్చినా చాలు అనుకున్న దీంట్లో నేను దిగాను యాక్చువల్లీ. కానీ విశాఖపట్నం ప్రజలు చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు సార్.
ఇక్కడ ఎలక్షన్లో మిగతా వాళ్ళంతా డబ్బులు ఖర్చు పెట్టారు కదా, అంటే మీ కాన్స్టిట్యున్సీ మరి మీరు అట్లా చెప్తున్నారు, బట్ జనసేన కంటెస్ట్ చేసిన చాలా కాన్స్టిట్యున్సీస్లో డబ్బులు పంచారు.
సార్
మాకు వచ్చిన వార్తల ప్రకారం చాలా చోట్ల పంచారు.
sir sir
ఎంత పంచారు వాళ్ళు? 10,000 పంచితే వీళ్ళు 1000 పంచారు, ఏదో మొత్తానికి పంచడం అయితే జరిగింది. సో అదే అకౌంట్లో మిమ్మల్ని కూడా అడిగాను నేను.
నేను I'm very clear sir.
క్లారిటీ. ఈ జై భారత్ నేషనల్ పార్టీ కూడా ఇదే సిద్ధాంతాలతో వెళతాం. ఈ డబ్బులు పంచే ప్రసక్తే లేదు. So zero budget, election commission ఏదైతే మనకు నిర్ణయించిందో దాని లోపునే ఖర్చు పెట్టుకుంటూ మనం వెళ్ళాలి. టైం పట్టని పర్వాలేదు. లేకుంటే మనం గెలవాలన్న ఉద్దేశంతో అందరిలాగే మనం రాజకీయం చేస్తే మరి దానికి మనం రావాల్సిన అవసరం కూడా లేదు దీంట్లో. కాబట్టి సమయం పట్టినా మనం ప్రయత్నిద్దాం, ముందుకు తీసుకెళ్దాం, జనాల్లో చైతన్యం తీసుకొద్దాం. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాన్ని, పాలిటిక్స్ని, ఎలక్షన్స్ని ఇన్వెస్ట్మెంట్గా తయారు చేశారు, ఒక బిజినెస్గా మారిపోయింది. నేను ఇన్ని కోట్లు పెడతాను కాబట్టి నేను ఇన్ని కోట్లు సంపాదించాలన్న జస్టిఫికేషన్ కూడా ఉంటుంది.
న్యాచురల్గా.
డబ్బులు ఇచ్చేసిన తర్వాత మళ్ళా అడిగే గొంతుకులు కూడా అడగలేవు. వీళ్ళు వెళ్ళినా కూడా అంటారు, నేను ఇచ్చాను కదా డబ్బులు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అన్న ఆ విధంగా ప్రజా గొంతుకులను కూడా మూసేసే విధానాలు వస్తాయి. ఎప్పుడైనా కసాయివాడు గొర్రెను ఎప్పుడు కూడా కోయడానికే కొనుక్కుంటాడు కానీ దాన్ని పెంచడానికి కొనుక్కోడు. కాబట్టి ఈ భావాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ఓటు ప్రభావం ఎంత ఉంటుందని, ముఖ్యంగా మాకు ఇప్పుడు ఆశాభావం ఏంటంటే యువతరం పెద్ద సంఖ్యలో ఉన్నారు. కాబట్టి యువతరం కూడా కరప్షన్ ఇటువంటి వాటిని కోరుకోవట్లేదు. సో అదొక పాజిటివ్ సైడ్ సార్ మా దీనికి ఇప్పుడు మేము ఆలోచిస్తున్నాం.
మరి ఇదే మీరు ఆయన్ని జనసేనలో ఉండి ఆయన ఎన్లైటన్ చేసి ఆ పార్టీని రన్ చేసి ఉంటే మీకు ఇంకొంచెం సపోర్ట్ ఎక్కువగా ఉండేది కదా, instead of coming to another party.
అంటే అప్పుడు ఏమైందంటే వారు మళ్ళా సినిమా రంగానికి వెళ్ళిపోవడము, కాబట్టి ఫుల్ టైం పాలిటిక్స్ ఇక్కడ ఉండవు అని అనిపించింది నాకు. ఎందుకంటే politics is a full time job.
Full time job.
కాబట్టి జనరల్ మనం అప్పుడు వస్తాం ఇప్పుడు వస్తాం అంటే ప్రజలు అంతగా యాక్సెప్ట్ చేయరు మన. అందువల్ల
మాట్లాడి ట్రై చేసి ఉంటే అన్న అయ్యేదేమో కదా. మీరు ప్రయత్నం చేయలేదు, ఆయన ప్రయత్నం చేయలేదు.
<laughs> సార్.